ఈ నెల 14 తర్వాత రాష్ట్రంలో తుఫాన్ వస్తుందన్న కేటీఆర్ కామెంట్స్ కి పొన్నం కౌంటర్ ఇచ్చారు. ఆయన ఏమన్నారో చూద్దాం. జూబ్లీహిల్స్ లో BRS కి వ్యతిరేకంగా తుఫాన్ రాబోతోందని మంత్రి Ponnam Prabhakar అన్నారు. కంటోన్మెంట్ ఫలితాలు రిపీట్ కాబోతున్నాయని చెప్పారు. ప్రజలు అభివృద్ధిని కోరుకుంటున్నారు, కాంగ్రెస్ ని గెలిపించాలనుకుంటున్నారని అన్నారు. బీజేపీకి ఈ ఎన్నికల్లో డిపాజిట్లు కూడా రావు అన్నారు పొన్నం. ఎన్నికల తర్వాత బండి సంజయ్ ఏం చెప్తారో చూడాలి అన్నారు. ఎంపీ ఎన్నికల్లో తనని గెలిపించారని కిషన్ రెడ్డి జూబ్లీహిల్స్ ని BRS కి దారదత్తం చేశారు అన్నారు Ponnam Prabhakar. ఇంకా మంత్రి పొన్నం ఏమన్నారో పూర్తి వివరాలు మా ప్రిన్సిపల్ కరెస్పాండెంట్ జ్యోతి అందిస్తారు.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ప్రచారాలు చివరి అంకానికి చేరుకున్నాయి. ఈ నేపథ్యంలో ప్రధాన పార్టీలకు సంబంధించినటువంటి నాయకులంతా కూడా అంతే స్థాయిలో ప్రచారం చేస్తూనే విమర్శలు, తీవ్ర విమర్శలు కూడా గుప్పిస్తున్నటువంటి పరిస్థితి. మంత్రి Ponnam Prabhakar గారు ఉన్నారు, ఒకసారి మాట్లాడదాం. సార్ చెప్పండి, జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారం ఈరోజు చివరి అంకానికి చేరుకుంటున్నటువంటి పరిస్థితుల్లో అక్కడ కాంగ్రెస్ ఏ విధంగా గెలవబోతోంది అంటారు?
తెలంగాణ రాష్ట్రంలో ప్రజాపాలన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇది రెండవ ఉప ఎన్నిక. మొదటి ఉప ఎన్నిక కూడా మా స్థానం కాదు, కానీ కంటోన్మెంట్ ప్రజలు అభివృద్ధిని ఆకాంక్షించి మార్పు కోరుకొని సిట్టింగ్ టీఆర్ఎస్ స్థానాన్ని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించినారు. సేమ్ అదే రిపీట్ అవుతుంది ఇక్కడ కూడా. మా అభ్యర్థి స్థానికుడు, యువకుడు, చదువుకున్నటువంటి వ్యక్తి, అందరికీ అందుబాటులో ఉండే వ్యక్తి ఒక అడ్వాంటేజ్. రెండు, గత 15 సంవత్సరాలుగా ఆ నియోజకవర్గంలో ప్రాతినిధ్యం వహిస్తున్న శాసనసభ్యుడు ఆ నియోజకవర్గంలో ఏదైతే కనీస సమస్యలు ఉన్నాయో అవి పరిష్కరించకపోవడం కారణమై కేటీఆర్ గారు చెప్పినట్టుగా డెఫినెట్లీ 14 నాడు తుఫాన్ వస్తుంది. ఎందుకంటే శాసనసభ ఎన్నికల్లో ఓటమి చెవి చూసిన తర్వాత పార్లమెంటు ఎన్నికల్లో స్వీప్ అయిపోయినారు, జీరో. దాని తర్వాత ఎమ్మెల్సీకి అభ్యర్థులు కూడా పెట్టలేని పరిస్థితి వాళ్ళది. ఈ ఎన్నిక ద్వారా కంటోన్మెంట్ ఫలితాలు మళ్ళీ పునరావృతమై టీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి తుఫాన్లో కొట్టుకుపోయేటువంటి పరిస్థితి డెఫినెట్గా వారి మాట ప్రకారం వస్తుంది.
రాష్ట్రంలో ఒకవైపు బండి సంజయ్ కొన్ని వ్యాఖ్యలు చేశారు, రాష్ట్రంలో ఆర్కే బ్రదర్స్ పాలన నడుస్తోంది అని అంటారు, దీని మీద మీ కామెంట్స్?
ఇప్పుడు బండి సంజయ్ గారు ఎన్నికల కొరకు నోటుకొచ్చినట్టు మాట్లాడేటువంటి పరిస్థితి చేస్తారు. అది మనం గతంలో చాలా కాలంగా చూసినాం. వరదలు వచ్చినప్పుడు బండి పోతే బండి ఇస్తా అనే కాడి నుంచి పెట్టుకుంటే ఆయన గురించి మనం, ఎందుకంటే వారు కేంద్ర మంత్రి, కేంద్ర మంత్రి అయిన తర్వాతనైనా కొంత బాధ్యతగా మాట్లాడాలి. హిందుత్వం, ఈ ఎన్నికలు హిందుత్వానికి సంబంధం ఏంది? ఇప్పుడు ఈ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీకి డిపాజిట్ రాదు, 10,000 ఓట్లు కూడా రావు. అంటే మీ హిందువులంతా మిమ్మల్ని వ్యతిరేకించినట్ట.
జూబ్లీహిల్స్ ప్రజలు హిందువులు మీకు వ్యతిరేకంగా ఉన్నట్టే కదా అని ఒప్పుకుంటారని అడుగుతున్నా. దానికి జవాబు చెప్పాల్సిందిగా కోరుతున్నా.
అండ్ మొన్నటి వరకు ఓకే ట్యాక్స్ నడిచింది, ఇప్పుడు మాత్రం ఒరే ట్యాక్స్ నడుస్తుంది అంటూ కూడా ఆయన కమెంట్ చేసినటువంటి పరిస్థితి.
ఒకే ట్యాక్స్ ఒరే ట్యాక్స్ల గురించి నాకు తెలియదమ్మా, వారిని అడగాలి.
ఓకే, మరొక వైపు ఎవరైతే ఎగిరి పడుతున్నారో వాళ్ళకి సంబంధించి మేము తోకలు కత్తిరిస్తామంటూ కూడా కేటీఆర్ నిన్న జరిగినటువంటి ఒక ప్రచారంలో భాగంగా ఆయన వ్యాఖ్యానించినటువంటి పరిస్థితుల్లో మీరేం చెప్పదలుచుకున్నారు?
ఇవి ఎవరు తోకలు ఉన్నాయి, తోకలు ఎవరికి ఉంటాయి, ఎవరికి ఉండే. మరి జంతువులకు ఉంటాయి, జంతువులకు కట్ చేస్తారో తెలియదు, నాకు అర్థం కాలే. కానీ సరే, అధికారాలు కట్ చేస్తాము లేకపోతే నియంతృత్వాన్ని కట్ చేస్తాము, తోకలు వరకు ఉండయి. మరి ఏ ఉద్దేశంతో ఉన్నాడు పాపం.
ఇది కారుకి బుల్డోజర్కి జరుగుతున్నటువంటి వారుగా కూడా చెప్తూ ఉన్నారు. ఒకవేళ కాంగ్రెస్కి వేస్తే మాత్రం ఇళ్లకి బుల్డోజర్ వస్తాయి అని చెప్పేసి అంటున్నారు.
బుల్డోజర్ కింద కారు పడుతుంది అనే భయంతో అల్లున్నట్టారు. బుల్డోజర్ సంస్కృతి జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో 15 సంవత్సరాల నుంచి ఉంది. చనిపోయిన వ్యక్తుల గురించి మాట్లాడద్దు, కానీ అక్కడ వేధింపులు సొంత పార్టీ బయటి పార్టీ ప్రజలతో ఎవరిని లెక్క చేయకుండా ఆయనకు పడదు అనుకుంటే ఆ నియోజకవర్గ ప్రజలందరూ తెలుసు మాగంటి గోపినాథ్ గారు ఏ విధంగా వ్యవహరించారు. సో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ ఆస్తులను రక్షించడానికి, పేదలను సరైన స్థితిలో ఉంచడానికి కొరకు ఏదైనా ప్రయత్నం చేస్తే దాన్ని భూతద్దంలో పెట్టి చూపే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దానిపై పట్టించుకోవాల్సిన అవసరం లేదు.
ఎంఐఎం వాళ్ళు ఒక చైన్ స్నాచర్లు అంటూ కూడా బండి సంజయ్ ఒక కీలకమైనటువంటి కామెంట్స్ చేశారు. అట్ the same time కాంగ్రెస్కి ఓటేస్తే అది ముస్లింలకు సంబంధించినటువంటి ఇది, ముస్లింల అనే దాని మీద రేవంత్ రెడ్డి గారు కూడా స్పందించారు అనేది ఒకవైపు కామెంట్ చేసినాడు.
బండి సంజయ్ గారు ఈ నియోజకవర్గంలో బీజేపీకి డిపాజిట్ రాకపోతే ఏం జవాబు చెప్తారో ఒకటి ఆలోచన చేసుకోవాలి. ఇది ఛాలెంజ్ చేస్తాను నేను, అనేక సందర్భాలు చెప్తాను, 10,000 ఓట్ల కంటే ఎక్కువ రావు. అప్పుడు బండి సంజయ్ గారు స్పందించాల్సిందిగా కోరుతా ఉన్నాను.
జూబ్లీ హిల్స్ ఖచ్చితంగా కాంగ్రెస్ సొంతమవుతోంది అనేది కూడా మంత్రి చెప్తున్నటువంటి పరిస్థితి. విడిజర్నలిస్ట్ శ్రీధర్తో కలిసి జ్యోతి, TV9 Hyderabad.